ఏదో ఉద్ధరించినట్టు ఒకరికొకరు సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, టేపులు కొనుక్కురమని ఒక ఆయన, జల్లి కూలగొట్టమని ఇంకొక ఆయన, వీళ్ళు మొత్తం ఏదో ఒక డ్రామాని, చీకటి దొంగ ఇద్దరు ఒకటే చేస్తున్నటువంటి డ్రామాని రక్తి కట్టిస్తాను చేసేటువంటి ప్రయత్నం ఎలా కనబడతా ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటారు, కొత్త టేపులు కొనుక్కొని బాబా బామ్మర్దులు ఇద్దరు రాండ్రి, నా ఇల్లు ఏమన్నా ఎఫ్టీఎల్లోనో బఫర్ జోన్లోనో ఉంటే శిఖం భూముల్లో ఉంటే తొందర కూలగొట్టండి అంటాడు. కేటీఆర్ అంటే ఆయన అంటాడు, పది సంవత్సరాలు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా చేసిన ఆయన, ఆయన నడిస్తే కంప్యూటరు, ఆయన నడిస్తే ప్రపంచం గుర్తిస్తుంది, గొప్పగా గర్విస్తుంది అని చెప్పేటువంటి కేటీఆర్ అంటే ఆయన చెప్తాడు. ఎఫ్టీఎల్ పరిధిలో ఎవరి భూములున్నా ఎవరి ఆస్తులున్నా అర్జెంటుగా కూలగొట్టుర్రు అని అడుగుతాడు. నేను ఇద్దరిని అడుగుతున్నా, మీరిద్దరు కూడా రెండు విభిన్న పార్శ్వాలుగా రెండు విభిన్న పార్టీలను రిప్రజెంట్ చేస్తున్నటువంటి మీరు మీ బాధ్యతలను ఎందుకు మర్చిపోయిన అనేది ఒకసారి ప్రజలకు సమాధానం చెప్పాలి. టీవీలలో పెద్ద పెద్ద బ్రేకింగ్లు వస్తున్నాయి. వెనకటికి మా అన్న తెలుగుదేశంలో ఉన్నప్పుడు మాట్లాడిండు, N Convention కూలగొట్టమన్నాడు, అన్న అప్పుడు చెప్పిండు, ఇప్పుడు కూలగొట్టిండు, అప్పుడు చెప్పిండు ఇప్పుడు కూలగొట్టిండు అని సోషల్ మీడియాలో బాగా భజన చేసే బ్యాచ్ ఒకటి తయారై భజన చేసుకుంటారు. అసలు చెరువుల ప్రొటెక్షన్కి సంబంధించి ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి ఎంతపాటి చిత్తశుద్ధి ఉంది అనేది Telangana సమాజం ముందు రెండు నిమిషాలు నేను ఈ వాస్తవాలు ఉంచదలుచుకున్నాను. గౌరవనీయులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, స్వర్గీయ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భాగ్యనగరంలో ఉన్నటువంటి మీరాలం చెరువు కబ్జాకు గురైందని చెప్పి మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్టీ రామారావు గారు లేదా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే కంటే కొద్ది రోజుల ముందు భాగ్యనగరంలో ఉన్నటువంటి మీరాలం చెరువు కబ్జా గురైతుంది, అక్రమ నిర్మాణాలు జరుగుతాయన్నప్పుడు రేచల్ చటర్జీ అనేటువంటి ఒక అధికారిని పంపించి మీరాలం ట్యాంకులో కట్టినటువంటి అన్ని అక్రమ కట్టడాల్ని కూలగొట్టండి అని చెప్పి చెరువుల పరిరక్షణ కోసం నాటి ముఖ్యమంత్రి స్వర్గీయ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఒక ప్రారంభం చేసిండ్రు. భాగ్యనగరం చుట్టూ ఉన్నటువంటి చెరువుల్ని కుంటల్ని కాపాడాలనేటువంటి ఒక ఆలోచన ప్రారంభమైంది. దీన్ని కంటిన్యూ చేస్తూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తన ముందున్నటువంటి రిట్ పిటిషన్స్ రెండు వేల ఆరు, ఏడు, ఎనిమిదిలో వేసినటువంటి చెరువుల పరిరక్షణ కోసం వేసినటువంటి రిట్ పిటిషన్లన్నింటినీ డిస్పోజ్ చేస్తూ రెండు వేల పదిలో ఒక జడ్జిమెంట్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు. ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్లో, శిఖంలో ఎక్కడ ఎవరు ఏ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా ఎవరు ఏం కట్టినా కూలగొట్టమని చెప్తే దాన్ని అమలు చేస్తానికని చెప్పి అప్పటి municipal administration department G O M S number నూట యాభై ఏడు అనేటువంటి ఒక జీవోని తీసుకొని వచ్చింది. ఎప్పుడు తెచ్చింది ఇది? సిక్స్త్ ఏప్రిల్ రెండు వేల పదిలో ఈ జీవో వచ్చింది.
రెండు వేల పది ఏప్రిల్ ఆరో తారీఖు రోజు జీవో నెంబర్ వన్ ఫిఫ్టీ సెవెన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాయకులు తీసుకొని వచ్చి, ఇప్పుడు నేను కొత్తగా వేసిన హైడ్రాని, నేను కొత్తగా లేక్ ప్రొటెక్షన్ వేసిన అని బాగా మాట్లాడుతున్నటువంటి మిత్రులందరికీ కూడా G O M S number one fifty seven dated six four two thousand ten ఏం చెప్తుంది అంటే, హైకోర్టు సూచనల మేరకు, ఇందులో రాసి క్లియర్ గా, హైకోర్టు సూచనల మేరకి మెట్రోపాలిటన్ కమిషనర్ అంటే ఎంసీడీఏ చైర్మన్ ఎవరైతే ఉంటారో అతను, representative of the D G of the police, commissioner Greater Hyderabad Municipal Corporation, ఇట్లా పదిహేడు మందిని పెట్టి అప్పుడే హైకోర్టు ఇచ్చినటువంటి సూచనల మేరకి రెండు వేల పదిలో G O M S number one fifty seven, ఈ జిఓ నెంబర్ పేరు one fifty seven, G O M S number one fifty seven ని రెండు వేల పదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. ఈ జియో తీసుకొచ్చిన దాని ఉద్దేశం ఏం రాసిండ్రు? Prohibiting polluting industries, major hotels, residential colonies and other other establishments that generate pollution in the catchment area of Osman Nagar, Himayat Sagar, lakes and the villages. A list is hereby enclosed అని ఒక లిస్ట్ ఇచ్చింది. ఏ